హలో నమస్తే, నేను Journalist YNR. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారంపై చర్చ చూస్తున్నాం. రాజకీయంగా దానికి సంబంధించిన వార్తల్ని చూస్తున్నాం. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య విమర్శలు ప్రతి విమర్శలు చూస్తున్నాం. మధ్యలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా బీఆర్ఎస్ పైన విమర్శలు చేయడం చూస్తున్నాం. అసలు ఏంటి Phone Tapping? Phone Tapping ఎలా నేరం, ఎక్కడ నేరం, ఎందుకు నేరం? ప్రభుత్వాలు ఫోన్ ట్యాప్ చేయటం నేరమేనా? ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఎక్కడా Phone Tapping చేయట్లేదా? ఏడాది కాలంలో కాంగ్రెస్ సర్కారు ఎవ్వరి ఫోన్లని ట్యాప్ చేయలేదా అంటే చేస్తాయి ఖచ్చితంగా. దేశంలోని అన్ని రాష్ట్రాలు, భారతదేశం కూడా ఫోన్లు ట్యాప్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎన్నికైన ప్రభుత్వాలు తమ ప్రభుత్వం స్టేబుల్గా ఉండటానికి సంబంధించి తమ ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు ఎవరైనా చేస్తున్నారా, తమ ప్రభుత్వాన్ని అస్థిరపరచటానికి జరుగుతున్న ప్రయత్నాలేంటి, రాజద్రోహానికి ఎవరైనా పాల్పడుతున్నారా అనే దానిపైన తెలుసుకోవడం కోసం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ Phone Tapping చేస్తుంది. Phone Tapping ఫోన్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత వచ్చింది. అంతకుముందు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫిజికల్గా వెళ్ళి సమాచారాన్ని సేకరించేవాళ్ళు, రకరకాల వ్యక్తుల ద్వారా రకరకాల మార్గాల ద్వారా సమాచారాన్ని స్వీకరించేవాళ్ళు, సొంతంగా ఏజెంట్లను పెట్టుకునేవాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేకుండా కొంతమందికి డబ్బులు ఇచ్చి సమాచారాన్ని తెప్పించుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఫోన్ ట్యాప్ చేయడం ద్వారా ఎవరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో తెలుసుకునే అవకాశం ఉంది కాబట్టి అన్ని ప్రభుత్వాలు అనేక సందర్భాల్లో ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతూ ఉన్నాయి. సో ఇటువంటి Phone Tapping చేయడం కారణంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలి ఏడాదిలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చే కుట్రని అప్పటి ప్రభుత్వం బయటపెట్టగలిగింది. తెలంగాణ రాష్ట్ర సర్కార్ని కూల్చాలి, ఎమ్మెల్యేలని కొనేయాలి అని ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక రాజకీయ పార్టీ చేసిన ప్రయత్నాల్ని Phone Tapping ద్వారానే అప్పటి తెలంగాణ తొలి సర్కారు బయటపెట్టింది. ఆ ప్రయత్నాల్ని తిప్పికొట్టింది. ఆ ప్రభుత్వాన్ని, ఆ పార్టీ నాయకుడిని ఇక్కడి నుంచి పంపించేసింది. సో ప్రభుత్వాల్ని కాపాడుకోవడం కోసం, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలను అడ్డుకోవడం కోసం Phone Tapping చేయడం తప్పేమీ కాదు. అయితే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పాలనలో ఈ Phone Tapping ద్వారా కొంతమందికి సంబంధించిన వ్యక్తిగత విషయాలను తీసుకుని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళని రాజకీయంగా వేధించారని, వాళ్ళని ఆర్థికంగా వేధించారని, వాళ్ళని లైంగికంగా కూడా వేధించారనేది ప్రస్తుతం ఉన్న ఆరోపణ. ఈ ఆరోపణలపైనే ప్రస్తుతం విచారణ జరుగుతోంది. విచారణ చేస్తున్న సిట్ గతంలో మా ఫోన్లు ట్యాప్ అయ్యాయి అని బయట మీడియాతో మాట్లాడిన కొంతమంది నేతలకు నోటీసులు ఇచ్చి పిలిచి వాళ్ళని విచారణ చేస్తున్నారు. మీరు గతంలో మీ ఫోన్లు ట్యాప్ అయ్యాయని చెప్పారు, ఎలా మీకు తెలిసింది, ఏంటి మీకున్న సమాచారం అని వాళ్ళని పిలిచి వాళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకుంటున్నారు. సో ఇప్పటివరకు రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు మాత్రమే పిలిచారు. సో రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతల ఫోన్లని ప్రభుత్వాలు ట్యాప్ చేస్తా ఈరోజు కాంగ్రెస్ సర్కారు కూడా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయట్లేదు అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా చెప్పే పరిస్థితి లేదు. ఆ మాటకు వస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఫోన్లో మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, ఏ ఫోన్ ట్యాప్ అవుతుందో అని. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఫోన్లో మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడేవారు. అంటే సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళపైన కూడా నిఘా Phone Tapping ద్వారా ఉండేది. సో ఇప్పుడు లైంగిక వేధింపుల కోసం ఫోన్ ట్యాపింగ్ని వాడారా లేదా అనే అంశం తేలాల్సి ఉంది. ఆర్థికపరమైన లబ్ధి కోసం వ్యాపారస్తులను బెదిరించడం కోసం Phone Tapping వాడారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఈ రెండు అంశాలకు సంబంధించి ఆరోపణలు మాత్రమే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. మొదటి అంశానికి సంబంధించి రాజకీయ పార్టీల నేతల ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి మాత్రం విచారణలో సిట్ అధికారులను పిలిచి మాట్లాడుతుంది కాబట్టి వాళ్ళ ఫోన్లు ట్యాప్ అయినట్లుగా సిట్ దగ్గర ఆధారాలు ఉన్నట్లుగా భావించాలి. నేను ఈ వీడియో చేస్తున్న క్షణం వరకు సిట్ అధికారులు గత ప్రభుత్వంలో ఫోన్లు ట్యాప్ అయిన వాళ్ళ నంబర్లు ఇవి అని ఎక్కడ ఎవరికి చెప్పలా. ఏ హీరోయిన్ ఫోన్ ట్యాప్ చేశారు అనే విషయాన్ని ఎక్కడ ఎవరు చెప్పలా. ఏ వ్యాపారవేత్త ఫోన్ ట్యాప్ చేసి డబ్బులు తీసుకున్నారు ఆయన దగ్గర నుంచి అనేది ఇప్పటి వరకు నేను ఈ వీడియో చేస్తున్న క్షణం వరకు కూడా సిట్ అధికారులు ఎక్కడ చెప్పలా. ఈవెన్ ఏ వ్యాపారవేత్తని కానీ, ఏ హీరోయిన్ కానీ, ఏ సినీ నటిని కానీ పిలిచి వాంగ్మూలం కూడా తీసుకోలే. గతంలో రాజకీయ నాయకులు మా ఫోన్లు ట్యాప్ చేశారు అని మాట్లాడారు, కానీ ఈ రాష్ట్రంలో ఏ వ్యాపారవేత్త కూడా మా ఫోన్లు ట్యాప్ చేశారని బయట ఎక్కడా మాట్లాడలా. ఈ రాష్ట్రంలో ఏ సినీ నటి కూడా మా ఫోన్లు ట్యాప్ చేశారు అని బయట ఎక్కడా మాట్లాడలా. సో అది తేలాల్సి ఉంది. ఇది ప్రచారం మాత్రమే, తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తున్న ప్రచారం మాత్రమే అని ప్రస్తుతానికి చూడాలి. ఒకవేళ సిట్ అధికారుల దగ్గర అటువంటి సమాచారం ఉంటే పిలిచి మాట్లాడితే వాళ్ళని డెఫినెట్గా వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యే అంశానికి సంబంధించి సిట్ దగ్గర సమాచారం ఉంది కాబట్టి పిలిచారు అని అనుకోవచ్చు. అటువంటి ఫోన్లు ట్యాప్ చేసిన అప్పటి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు లేకపోతే అప్పుడు డిపార్ట్మెంట్కి సంబంధించిన పెద్దలపైన చర్యలు తీసుకోవచ్చు. ఈవెన్ అటువంటి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాల్సిన పరిస్థితి కూడా వస్తే అది ఏ పర్పస్ కోసం చేశారు, వాళ్ళ దగ్గర నుంచి ఏం విన్నారు, విన్న సమాచారం ఏంటి, ఆ సమాచారాన్ని దేనికి యూటిలైజ్ చేశారు అనేది కూడా కన్విన్సింగ్గా ఉందా లేదా చూడాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ఇవేవి బయటికి రాకుండానే ఒక ఉన్మాదంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల ఫోటోలు పెట్టి, కొంతమంది హీరోయిన్ల ఫోటోలు పెట్టి, కొంతమంది సినీ నటుల ఫోటోలు పెట్టి రాక్షసంగా, వికృతంగా, నీచంగా వార్తలు రాస్తోంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక రాజకీయ పార్టీ మేపుతున్న మీడియా. ఏమాత్రం విచక్షణ లేకుండా రాస్తోంది. పదే పదే సోషల్ మీడియా పైన పడిపోతారు, సోషల్ మీడియాలో అశ్లీలంగా రాస్తున్నారు, అడ్డదిడ్డంగా రాసేస్తున్నారు అని. సోషల్ మీడియాలో పెడుతున్న తమ్నేల్స్, సోషల్ మీడియా రాస్తున్న రాతలు, ఆ పార్టీ నడిపిస్తున్న మీడియా, ప్రధానమైన మీడియా, శాటిలైట్ మీడియా రాస్తున్న వార్తలు, వాళ్ళు పెడుతున్న తమ్నేల్స్, వాళ్ళు నడిపిస్తున్న వార్తా కథనాలు చూసిన తర్వాత కంపేర్ చేసుకుంటే ఆ శాటిలైట్ మీడియాని ఉమ్మేస్తారు ప్రజలు.
ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? ఓ హీరోయిన్ ఫోటో పెట్టి, ఓ సినీ నటుడు ఫోటో పెట్టి వాళ్ళ కుటుంబాలు ఎంత క్షోభకు గురవుతాయి? వాళ్ళు ఎవరైనా చెప్పారా ఫోన్ ట్యాప్ అయిందని? సిట్ అధికారులు ఏమైనా చెప్పారా? ఎలా తెలుసు మీకు? ఏ అధికారంతో రాస్తారు? ఏ ఉద్దేశంతో రాస్తారు? ఏంటి మీ పర్పస్ ఏంటి? ఓ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడమా? వ్యక్తుల క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం జర్నలిజమా? నువ్వు వస్తావా రావా, రాకుంటే నేనేం చేస్తానో చూడు, ఇటువంటి భాష, ఇటువంటి తమ్నేల్సా? ఎక్కడ చదువుకుని జర్నలిజం చేస్తున్నారు మీరు? దాన్ని జర్నలిజం అని ఎలా అనాలి? సమాచారాన్ని ఒక చిన్న సంస్థ నడిపిస్తున్న వాళ్ళు కూడా సంస్థలో సమాచారాన్ని తెలుసుకోవడం కోసం ఒక ఇంటెలిజెన్స్ పెట్టుకుంటారు. అంతెందుకు, అందరం ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రధానమైన మీడియా సంస్థల్లో పనిచేసిన వాళ్ళమే. ఇప్పుడు మనం పనిచేస్తున్న మీడియా సంస్థల్లో మనం వాడుతున్న సియూజీ నెంబర్లు, కాల్ డేటా రిపోర్ట్సు, ఆర్గనైజేషన్స్, మన ఆర్గనైజేషన్ తీసుకోలే. మనం ఫోన్లు మాట్లాడడానికి కూడా భయపడుతూ ఫోన్లు మాట్లాడుతున్న పరిస్థితులు లేవు. ఒక చిన్న ఆర్గనైజేషన్ రన్ చేస్తున్న మీడియా సంస్థలే తమ ఉద్యోగులు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక ప్రభుత్వాన్ని నడిపిస్తున్న వాళ్ళు ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగించే పనులు ఎవరు ఏం చేస్తున్నారు బయట అని తెలుసుకునే ప్రయత్నం చేయరా? ఇప్పుడు ఇటువంటి వార్తలు రాస్తున్న పెద్ద మనుషులు మీ మీ ఛానల్స్లో పనిచేస్తున్న వ్యక్తుల ఫోన్లను, కాల్ డేటా రికార్డ్స్ని సేకరించి ఏం చేశారో బయట ప్రజలకు తెలియకపోవచ్చు, మన గురించి ఎవరు ఇంకా బయట వార్తలు రాయకపోవచ్చు, కానీ మీడియా సర్కిల్స్లోనూ మన ఆర్గనైజేషన్స్లోనూ పనిచేస్తున్న వాళ్ళందరికీ తెలుసు కదా. ఎందుకంత ఆతృత, ఎందుకంత మడ్చిల్లింగ్ కార్యక్రమం? విచారణ సంస్థలు ఏం తేల్చకముందే, మీరు బాధితులు అని ఎవరిని ప్రొజెక్ట్ చేస్తున్నారో వాళ్ళు వచ్చి మేము బాధితులు అని చెప్పకముందే మీకు ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు? పర్టికులర్గా KTR ఎందుకు టార్గెట్ అవుతున్నారు? KTR పైన కోపంతో వార్తలు రాస్తున్నట్టుంది తప్ప ఆ మహిళల పైన గౌరవంతో, ఆ మహిళల పట్ల వాళ్ళ పట్ల సానుభూతితోటో, వాళ్ళని బాధితులుగా చూసి వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మీరు వార్తలు రాస్తున్నట్టుందా? గతంలో డ్రగ్స్ కేసుకు సంబంధించి హైదరాబాద్లో అనేక మంది సినిమా సెలబ్రిటీలను విచారణ చేసిన సందర్భంగా వాళ్ళందరితోటి అప్పుడు KTR కి సంబంధాలు ఉన్నాయి, వాళ్ళందరినీ కేసు నుంచి KTR ఏ బయటపడేశారు అని రాసింది ఆ పార్టీ మీడియా. సో ఇప్పుడు KTR మంత్రి కాదు, ఆ కేసు ఇంకా అలాగే ఉంది. ఎందుకు KTR ని ఆ కేసులో వాళ్ళని కాపాడాడనో, లేకపోతే అప్పుడు డ్రగ్స్ తీసుకున్న సినిమా సెలబ్రిటీలు అందరినో ఇప్పుడు అరెస్ట్ చేయలేకపోతున్నాం, ఆ వార్తలు ఎందుకు రాయలేకపోతున్నాం? మరీ ముఖ్యంగా మీదంతా సెలెక్టివ్ జర్నలిజం, ఎంత బురద జల్లే జర్నలిజం అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటి అంటే, ఈ దేశంలోనే కాదు, మొత్తం ప్రపంచంలో దాదాపు 2 ఏళ్ల పాటు సంచలనం సృష్టించిన వార్త పెగాసస్. పెగాసస్ అనే ఒక సాఫ్ట్వేర్ ద్వారా, ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేసిన ఒక సాఫ్ట్వేర్ ద్వారా భారతదేశంలో ఉన్న న్యాయమూర్తుల నుంచి న్యాయవాదుల వరకు, జర్నలిస్టుల నుంచి మేధావుల వరకు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళ ఫోన్లని పెగాసస్ అనే ఒక సాఫ్ట్వేర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం వింటోంది, విన్నది అని వార్తలు వచ్చాయి. పెగాసస్ సాఫ్ట్వేర్ని కేంద్ర ప్రభుత్వం కొన్నది నిజమేనని కేంద్ర ప్రభుత్వ వర్గాలే ధృవీకరించాయి. సో అటువంటి ధృవీకరించిన తరువాత కేంద్ర ప్రభుత్వం పెగాసస్ ద్వారా ఫోన్లు ట్యాప్ చేసింది, ఫోన్లు విన్నది అని ఎక్కడన్నా ఒక వార్త, ఒక అక్షరం రాసామా మనం? భయమా భారతీయ జనతా పార్టీ అంటే? భారతీయ జనతా పార్టీ Phone Tapping చేస్తే వాళ్ళెవరూ బాధితులు కాదా? సరిగ్గా చేసినట్ట, సక్రమంగా చేసినట్ట? భారతీయ జనతా పార్టీ సర్కారు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ఫోన్లను కూడా ట్యాప్ చేయొచ్చా? మనం అడగలేమా? అడగకూడదా? దాని మీద వార్తలు రాయలేమా? ఇంకా గుర్తు చేయదలుచుకున్నాను ఈ వీడియో ద్వారా, పెగాసస్ అనే ఒక సాఫ్ట్వేర్ని అమ్మడం కోసం నా దగ్గరకు వస్తే నేను వద్దు పొమ్మంటే ఆ సాఫ్ట్వేర్ని అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనుగోలు చేశారు అని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చెప్పినట్లుగా వార్తలు వచ్చాయి. అది నిజమా కాదా కనీసం తెలుసుకుని వార్తలు రాసే ప్రయత్నం మనం చేయలేదు. అది అబద్ధమేననే వార్తలే మొదలుపెట్టాం. నిజంగా ఆమె అన్నదా లేదా తర్వాత తేలడానికి చాలా సమయం పట్టింది. కానీ అది అసలు అన్నదా లేదో తేలకముందే అది అబద్ధం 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 అంటూ మనం వార్తలు రాసాం. సో ఎవరి ప్రయోజనాల కోసం ఏం ఆశించి మనం వార్తలు రాస్తున్నామో తెలియనంత అమాయకంగా ప్రజలు లేరు. కాబట్టి ఇటువంటి ఉన్మాద రాతలు రాసే క్రమంలో సినీ నటులు మహిళల ప్రైవసీని దెబ్బతీసే విధంగా, వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ ఇబ్బందులు క్షోభకు గురయ్యే విధంగా వార్తలు రాయడం ఆపేయండి.